మిథున దేవాతో పది నిమిషాల్లో వస్తున్నానని ఫోన్ పెట్టేసిన వాడివి తెల్లారే వరకు రాలేదు అంటే ఈ నల్లపూసల కార్యక్రమం నుంచి తప్పించుకుందాం అనుకున్నావు కదా అని అయితే అంటూ ఉంటే, అంత సీన్ లేదు, అలా తప్పించుకోవాలనుకున్న వాడిని అయితే ఇప్పుడు కూడా ఎందుకు వస్తాను, హాస్పిటల్ బెడ్ మీద స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాను, కానీ ఏదో తెలివి వచ్చి నేను వస్తే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావా అంటూ దేవా తిడుతూ ఉంటాడు. ఇంతకీ హాస్పిటల్ బెడ్ మీద ఉండాల్సిన అవసరం ఏముంది, పోలీసులు ఏమన్నా కొట్టారా మరలా అని అంటూ ఉంటే, పోలీసులు కాదు కొట్టింది, మీ అన్నయ్య నన్ను చంపించాలని చూశాడు, దేవుని దయ వల్ల నేను ప్రాణాలతో బయటపడ్డాను, హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఇప్పుడు వచ్చాను అని అయితే అంటూ ఉంటే, మా అన్నయ్య వల్ల నీకు ప్రాణహాని ఏంటి అని అయితే షాక్ అయిపోతుంది. అయితే విషయం తెలుసుకున్న మీద ఒక్క క్షణం కూడా ఆగకుండా రాహుల్కి ఫోన్ చేస్తుంది. ఏమన్నయ్యా బాగున్నావా, సంతోషంగానే ఉన్నావు కదా, నా భర్త తిరిగి వచ్చేసాడని ప్రాణాలతో ఉన్నాడని బాధపడుతున్నావా ఏంటి అని అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రాహుల్కి, మిథునకి ఇలాంటి విషయం ఎలా తెలిసింది అని. అన్నయ్య చెప్తూ ఉన్నాను, నాలో ప్రవ ప్రవహిస్తున్నది కూడా హరివర్ధన్ రక్తమే, నీకు తెలుసు నేను ఎలాగా మొండి పట్టుదల పట్టాను అంటే ఎంత దూరమైనా వెళ్తాను, ఇంకొకసారి నీ నుంచి నా భర్తకి ప్రాణహాని ఉంది అని కన్నా కానీ తెలిస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను, చాలా సీరియస్గా చెప్తున్నాను అంటూ సీరియస్ వార్నింగ్ ఇస్తుంది రాహుల్కి త్రిపురకి మిథున.